టీమిండియా చరిత్రను క్రియేట్ చేసింది. పటిష్టమైన న్యూజిలాండ్ను ఓడించి సగర్వంగా ఛాంపియన్స్ ట్రోఫీని సాధించింది. రోహిత్ శర్మ సారథ్యంలో వరుసగా రెండో ఐసీసీ ట్రోఫీని గెలుచుకుంది. రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన టీమిండియాకు కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన ఆరంభాన్ని అందించాడు. శుభ్మన్ గిల్ ముప్పై ఒక పరుగులతో కలిసి తొలి వికెట్కు ఏకంగా నూట ఐదు పరుగులు జోడించాడు. టీమిండియా విజయం లాంఛనమే అనుకున్న దశలో శాంటనర్ తొలి బ్రేక్ ఇచ్చాడు. గ్లెన్ ఫిలిప్స్ పట్టిన అద్భుతమైన క్యాచ్కు గిల్ అవుట్ అయ్యాడు. ఇక ఆ వెంటనే కోహ్లీని కూడా బ్రేస్వెల్ అవుట్ చేశాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే రోహిత్ కూడా రచిన్ బౌలింగ్లో స్టంప్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్ మరోసారి చక్కటి సమన్వయంతో భాగస్వామ్యం నెలకొల్పారు. వీరిద్దరూ కలిసి అరవై పరుగులకు పైగా భాగస్వామ్యాన్ని నెలకొల్పి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత వేగంగా ఆడే క్రమంలో హార్దిక్ పాండ్యా పద్దెనిమిది పరుగులు అవుట్ అయ్యాడు. ఇక శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది పరుగులు చేసి త్రుటిలో హాఫ్ సెంచరీ మిస్ అయ్యి అవుట్ అవ్వగా, అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక వేగంగా ఆడే క్రమంలో హార్దిక్ పాండ్యా కూడా పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. కానీ కేఎల్ రాహుల్ మాత్రం ముప్పై నాలుగు పరుగులతో not out. అలాగే జడేజా తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచి టీమిండియాను విజయ తీరాలకు చేర్చారు. ఇక న్యూజిలాండ్ బౌలర్లలో శాంట్నర్, బ్రేస్వెల్ రెండేసి వికెట్లు పడగొట్టారు. రచిన్ రవీంద్ర, జెమిసన్ ఒక్కో వికెట్ తీశారు. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లు ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. డారెల్ మిచెల్ అరవై మూడు, బ్రేస్వెల్ యాభై మూడు, రచిన్ రవీంద్ర ముప్పై ఏడు, గ్లెన్ ఫిలిప్స్ ముప్పై నాలుగు కీలక పరుగులు చేశారు. టీమిండియా బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ రెండేసి వికెట్లు దక్కించుకున్నారు. రవీంద్ర జడేజా, మహమ్మద్ షమీకి ఒక్కో వికెట్ దక్కింది.